జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. ఈరోజు పట్టణంలోని పలు దేవాలయాలలో నిర్వహించిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న గౌరవ పురపాలక సంఘ అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళ చక్రపాణి దంపతులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామం భజో రామం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామచంద్ర భగవాన్ की జై, బోలో అభయాంజనేయ స్వామి की
ఈ కార్యక్రమాలలో కౌన్సిలర్ సభ్యులు వెల్దండి దేవదాస్, కల్లూరి రాజు, కల్లూరి లత మధు, మాజీ కౌన్సిలర్ సభ్యులు బుర్ర నారాయణ గౌడ్, దార్ల సందీప్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బొల్లి రామ్మోహన్ మొదలగు పుర ప్రముఖులు, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం విద్యానగర్ అధ్యక్షులు వడ్డేపల్లి రమేష్, శ్రీ శివసాయిబాబా దేవాలయం మాజీ అధ్యక్షులు మామిడాల కృష్ణ, శ్రీ విశ్వనాథ స్వామి ఆలయం ధర్మకర్త గొసిక శ్రీనివాస్, ఆయా దేవాలయాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ధర్మకర్తలు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.